ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం పట్టణ పరిశుభ్రత పట్ల ప్రజలు కూడా తమ సహాయ సహకారాలను అందించి పట్టణ ఆరోగ్య అభివృద్ధికి దోహదపడాలని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు.
అందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు కొంతమంది వాళ్ళ వాళ్ళ యొక్క డిమాండ్లు ఉన్నాయని చెప్పేసి స్ట్రైక్లోకి వెళ్ళిపోయారు గత నెల ఇరవై ఆరో తారీఖు నుంచి. అందువల్ల శానిటేషన్ విషయంలో మన పట్టణంలో ధర్మవరంలో కొంత వెనకబాటు పడ్డాము. అయినప్పటికీ ఏ రోజుకి ఆ రోజు చెత్త తరలింపు కార్యక్రమాలకు సంబంధించి ఉన్నటువంటి వర్కర్స్, రెగ్యులర్ వర్కర్స్, అలాగే డైలీ వేజ్ కొంతమంది వర్కర్స్తో కలిపి ఎక్కడ కూడా ఇబ్బందులు ఏమి లేకుండా ఉండటానికి ప్రయత్నం అన్ని విధాల గౌరవ సిపి గారి ద్వారా కానీ, వైస్ చైర్మన్ వారి కానీ, అలాగే ఆల్ ఆల్ వార్డ్ మెంబర్స్ ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో, సూచనలతోటి, ఆదేశాలతో చక్కగా అవుతుంది. గౌరవ శాసనసభ్యుల వారు కూడా మీరు జాగ్రత్తగా ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యం లేకుండా చేయండి అనేసి ఆదేశాలు ఇచ్చుతున్నారు. కాబట్టి సో మేమందరం కూడా కలిసి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అవుతున్నాయి. అయితే ఒక అరగంట గంట ఆలస్యం కావచ్చు. దీన్ని గమనించి ప్రజలందరూ కూడా మాకు సహకరించండి. అలాగే క్లాప్ ఆటోలు వస్తున్నాయి. ఈ యొక్క క్లాప్ ఆటోలు వచ్చినప్పుడు వర్కర్ షార్ట్ ఫాల్ ఉంది కాబట్టి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆటోలకు మీ ఇంట్లో వచ్చేటువంటి వచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని డైరెక్ట్గా ఆటోకు, క్లాప్ ఆటోకు అన్ అక్కడికక్కడ కూడా ఇస్తారనేసి ప్రత్యేకంగా రిక్వెస్ట్ మీకు అందరికీ. సో ఈ విషయంలో మాకు మాకు అంటే చాలామంది సహకారి అయితే సహకారి సహకారం అందిస్తున్నారు. ఈ యొక్క సహకారాన్ని ఇలాగే స్ట్రైక్ అయ్యేంత వరకు ఇస్తారనేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. Thank you to all. Thank you.
Vinjamuru మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
రాజ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.